హాయ్ అందరికీ, అందరు బాగుర్రా? మేమైతే బాగున్నాం. చాలా రోజులైతుంది వీడియో పెట్టక. ఏదో ఒక చిన్న విషయం మాకు జరిగింది, దాన్ని చెప్దామని వీడియో అంతే. ఇక్కడనైతే ఫుల్ వర్షం పడుతుంది. మీ సైడ్ పడుతుందో లేదో తెలియదు. ఈ రోజు నుంచి అయితే ఫుల్ వర్షం వస్తుంది ఇక్కడ. కొంచెం సప్పుడు కూడా వస్తుంది అనుకుంటా, వర్షం సప్పుడు. మాకు జరిగిన ఒక చిన్న విషయం మీతోటి చెప్దామని వీడియో అంతే. మాకు రీసెంట్గా 3 రోజుల క్రితం ఒక కాల్ వచ్చింది. కాల్కు ముందు ఓటీపీ వచ్చింది. ఓటీపీ వచ్చి కాల్ చేసి ఓటీపీ వచ్చింది నెంబర్ చెప్పండి అని అడిగిండు ఒక అతను. అడిగితే మేము దేనికి ఓటీపీ కొట్టిర్రు, ఎందుకు వచ్చిందని మేము అన్నాం. అంటే మీది ఏటీఎం కార్డ్ డేట్ అయిపోయింది, ఏటీఎం కార్డ్ అప్లై చేసుకోవడానికి ఓటీపీ చెప్పుర్రి ఆన్లైన్లో అంటే, మేము అప్లై చేసుకుంటాం, మా ఏటీఎం కార్డ్ అయిపోతే డేట్ అయిపోతే బ్యాంక్కి వెళ్ళి అప్లై చేసుకుంటాం, ఏముంది ఒక ఫామ్ ఇచ్చి ఫామ్ నింపి ఇచ్చేస్తే ఇంటికి వస్తుంది కదా డైరెక్ట్ ఏటీఎం కార్డు అని మేము అనుకున్నాం. అనుకొని మాకు అవసరం లేదని మేము ఫోన్ పెట్టేసినాం. అంటే మీ అకౌంటు బంద్ అవుతుంది అది ఇది అని చెప్పింది. బంద్ కానీ బంద్ అయితే బంద్ అని మేము ఫోన్ పెట్టేసినాం. పెట్టేసినాక మాకు అరే కార్డు డేట్ అయిపోయింది అంటుండు కదా, ఏటీఎం కార్డు మీద ఉంటుంది కదా డేటు, చూసినాం ఇంకా 5-6 నెలల టైం ఉంది, వీడు ఇప్పుడే కాల్ చేసి ఇట్లా ఎందుకు అడిగిండు అని మాకు అప్పుడు అర్థమైంది. ఇదేదో మోసం ఉన్నట్టుందని అప్పుడు అర్థమైంది. ఇది మోసాలే జరుగుతాయి కదా ఇటువంటి విషయాలు. మేము చెప్పలేదు, మేము చూసినాం అమ్మ ఇదేదో మోసం ఉన్నట్టుంది, చెప్పకపోవడే మంచిదైంది మనకని మేము అనుకున్నాం. ప్రతిరోజు ఇంటనే ఉన్నాం, వీడు ఇట్లా మోసం జరుగుతుంది, ఆడ అట్లా మోసం జరుగుతుందని. ఫోన్లల్లో టీవీలల్లో ప్రతి ఒక్కరికి జరుగుతూనే ఉంది, ప్రతిరోజు వింటూనే ఉన్నాం. కానీ మనకు అది అనుభవం కలిగిన దాకా అది అర్థం కాదు, మనం ఫేస్ చేస్తేనే అది అర్థమవుతుంది ఎవరికైనా బాధ. అందుకే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. ఏది మనకు ఫ్రీగా రాదు, కష్టపడితేనే వస్తుంది. మోసం చేసేటోళ్ళు ఎక్కువ అయిపోయారు ఈ రోజుల్లో. అందుకే ప్రతి దానికి జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అందుకే ఏ మెసేజ్ వచ్చినా ఏ లింక్ వచ్చినా ఏది అసలు క్లిక్ చేయనే చేయొద్దు, ఓపెన్ చేయనే చేయొద్దు. చాలా మోసాలు జరుగుతున్నాయి, అట్లా అయిపోయారు పబ్లిక్, ఎవరిని నమ్మరాకుంటుంది కదా. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి. మస్తు చెప్తూనే ఎవరు ఎంత చెప్పినా మనం వినం, మనకు అర్థమైనప్పుడే అర్థమవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలని చిన్న వీడియో, వీలైతే నలుగురికి షేర్ చేయండి. అంతే, ఓకే, బాయ్.